Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి around night eight o'clock అయింది. సో అందుకనేసి ఎందుకో రైస్ అయితే తినాలి అనిపిస్తుంది. వస్తూనే ఫస్ట్ బియ్యం అయితే నానబెట్టేశాను. తర్వాత వచ్చేసి ఒక మంచి కాఫీ అయితే తాగేసానండి. ఈ టైంలో అనుకోవద్దు, ఏం చేద్దామండి. సో టైం టు టైము మనం పని చేయడానికి, మనం ఒకరి కింద పని చేయడానికి అయితే పోలేదు కదా, మనదే కాబట్టి, ఓన్ కాబట్టి మనకంటూ టైం అనేది ఉండదు. ఈ రోజు టీ బ్లాగ్ మాత్రమే కాబట్టి ఈరోజు ఎయిట్కి అయితే వచ్చేసాను. సో మార్నింగ్ నుంచి కూడా మరీ అంత మార్నింగ్ అయితే వెళ్ళనులేండి. నిజం చెప్పాలంటే నేను ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకుని నా వసతిని తగ్గట్టు నేను వెళ్తాను కదా. సో ఏది ఏమైనా ఆఫ్టర్నూన్ నుంచి అయినా సరే ఇంకా వచ్చాక ఎయిట్ ఓ క్లాక్ అయిందంటే కొంచెం ఆ డే అంతా కొంచెం హెక్టిక్గా ఉంటుంది కాబట్టి ఒక మంచి రిఫ్రెషింగ్గా అనిపించాలంటే ఒక మంచి చిన్న గ్లాస్ కాఫీ అయినా తాగేసేయాలి. ఏం చేద్దాము, ఇంకా నెక్స్ట్ చిన్న చిన్న పనులు ఉంటాయి కాబట్టి ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా చేసేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి అన్నం తినడానికి. సో ఈ లోపల ఒక మంచి కాఫీ అయితే తాగాను. అలా తాగేస్తేనే మనకు మైండ్కి బాగుంటుంది, కొంచెం హుషారు అనిపిస్తుంది. ఏదన్నా ఇంట్లో కూడా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కాబట్టి చేసుకోవాలి అనే శక్తి అయితే వస్తుంది. సో ఏమేమి చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియో అయితే చూపిస్తాను. అంటే డే అంతా కూడా ఇలానే ఉంటుందని అయితే నేను చెప్పలేనండి. ఒక్కొక్క రోజు నాకు ఒక్కొక్కలాగా ఉంటుంది డే అనేది. సో ఈరోజు ఎయిట్ ఓ క్లాక్కి వచ్చాను కదా, ఒక్కోసారి ముందే రావచ్చు, ఒక్కొక్కసారి మా హస్బెండ్ ఎందుకు లేకపోనంటే నైట్ షిఫ్టింగ్ నాకే పడవచ్చు, అంటే ట్వెల్వ్ అలా అయితే కావచ్చు. సో అలాంటి టైంలో నాకు వీడియోస్ తీసేంత టైం ఉండదు కాబట్టి ఇలా ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చినప్పుడు అది కూడా మంచిగా ఉంటే కొంచెం హుషారుగా బాగానే ఉంటే ఆ వీడియో అయితే తీసుకోగలుగుతాను. లేదంటే ఇంకా ఇంకా హెడేక్ కానివ్వచ్చు, అలాంటి ఏ ఉంటే మటుకు ఇంటికి వచ్చిన తర్వాత ఓన్లీ ఇంకా భోంచేసేసుకొని పడుకోవడం తప్ప ఏం చేయలేను. ఇలా వర్క్ చేసేంత మూడు లేకపోతే వర్క్ చేయను, వీడియోస్ కూడా ఎత్తుకోలేను అనమాట. సో ఈరోజు నాకు యాక్టివ్గానే ఉన్నాను కాబట్టి ఇంట్లో కొన్ని పెండింగ్ పడిపోయిన పనులు ఉన్నాయి కదా అనేసి ఇంక ఇలా చేసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడైతే ఇంకా రైస్ అయితే చేసేసాను. మంచిగా టీవీ పెట్టుకుని సీరియల్స్ చూడడం అయితే చాలా డేస్ అయిపోతుంది మానేయడము. ఇంతకుముందు భలే పిచ్చండి, అంటే ఇంతకుముందు అంటే ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ఆఫ్టర్నూన్ సీరియల్స్, ఈవినింగ్ సీరియల్స్ అస్సలు వదిలిపెట్టేదాన్ని కాదు. ఇంకా ఇంటికాడనే ఉంటా కాబట్టి ఇంట్లో పనులు చూసుకునేది చూసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు అలా ఉండదు కదా. సో మెల్లమెల్లగా అది బ్యాడ్ హ్యాబిటే. సో ఏదైనా ఖాళీగా ఉంటే చూడాలి అనిపిస్తుంది. ఇంక ఇలా వర్క్ ఉండే టైంలో టీవీ మీదకి ధ్యాస అయితే పోదు కదా. చాలా డేస్ అయిపోతుంది, ఆల్మోస్ట్గా ఇయర్స్ అయిపోతుందండి.
సీరియల్స్ అయితే మానేయడము. సో ఇలా తొందరగా వచ్చిన టైంలోనే పెట్టుకుందాము అని అయితే అస్సలు అనిపించదు. నాకైతే ఒక సీరియల్ జీ తెలుగులో వచ్చే సీరియల్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. అది నాకు అందులో ఒక క్యారెక్టర్ నచ్చి అలా ఉండాలి అనే ఉద్దేశంతో చూస్తూ ఉంటాను. అది ఏమిటంటే జగదాత్రి. ఆ సీరియల్లో తన క్యారెక్టర్ అంటే నాకు చాలా ఇష్టము. సో ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అలానే ఉండాలి అని అనుకుంటాను.
తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఒక సైడు బట్టలు ఫోల్డింగ్ చేస్తా అని అన్నం పొయ్యి మీద పెట్టేశాను కదా, ఉడికింది. నేనైతే అన్నము సరేసరికి అయితే పెట్టుకోనండి. నాకు ముందు నుంచి అలవాటు లేదనమాట. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం కదా, మా అమ్మ వాళ్ళు కూడా ఇలా గంజి వంచేస్తారు. గంజి వంచితే ఈపోతాయి అయిపోతాయని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడైతే మనకు ఇలా గంజి వంచేసి తినడమే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు పండించే పంటలు అన్నీ కూడా మనము మందులు వేసి పండిస్తాము కాబట్టి ఇలా గంజి మార్చేసి తినడమే మన హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే నేను సీరియల్ అయితే చూస్తూ ఉన్నాను రెగ్యులర్గా. నేను ఇంకా బట్టలు అయితే మడతలు వేసేసుకుందాము అనేసి ఇలా టీవీ అయితే ఆన్ చేశాను. కరెక్ట్గా అప్పుడు నైన్ ఓ క్లాక్ అయింది. సరే ఓకే ఆ సీరియల్ వస్తుంది కదా అనేసి అలా టీవీ అయితే ఆన్ చేసేసుకొని ఇక్కడ బట్టలు అయితే మడతలు పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూపించే డ్రెస్ అయితే నారాయణపేట కాటన్ ఫుల్ ట్రెండింగ్లో స్టార్టింగ్లో, అంటే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకుని దీనికి ఇలా అయితే నేను ఈ నెక్ ప్యాటర్న్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉండింది అప్పుడు. ఇంకా అందుకనేసి నేనైతే మగ్గం వర్క్ అయితే వేయించాను. నాకు అరౌండ్ నైన్ హండ్రెడ్ తీసుకున్నారు అప్పట్లోనే. చాలా అంటే చాలా బాగా ఇష్టము. ఇప్పటికీ కూడా అది ఫుల్ ట్రెండ్లోనే ఉంది. సో నేను తీసుకొని కూడా అది టూ ఇయర్స్ పైనే అవుతుందండి. సో ఇప్పటికైతే ఒక త్రీ టైమ్స్ ఏమన్నా వేసుకున్నానేమో అంతే. ఎందుకో మొన్న సాటర్డే ఇంకా వేసుకుందాంలే అనేసి వేసుకున్నాను. అప్పుడు అయితే నేను ఇంకా చూపించలేదు కదా అనేసి ఫుల్ కొంచెం డీటెయిల్గా అయితే చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి. చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేనైతే బట్టలు మడతలు పెట్టేటప్పుడే వేటికి వాటికి సపరేట్గా అయితే మడతలు వేసి ఇలా పెట్టేసుకుంటాను. సో that అలా పెట్టుకోవడం వలన నాకు పని అనేది ఈజీ అవుతుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడెక్కడైతే ర్యాక్లలో పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో ఉండే ర్యాక్ అండి. ఇందులో నా డ్రెస్సెస్ కలెక్షన్ అంతా కూడా పెట్టుకుంటాను. సో నాకు ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకోవడం అంటేనే చాలా ఇష్టము. ఏదో అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని ఆ మళ్ళీ సర్దుదాంలే అనేసి టెన్ డేస్కో నెలకు ఒకసారో ర్యాకులలో ఉండే బట్టలన్నీ కింద పెట్టి తీసి పెట్టుకోవడం అలా అయితే నాకు అలవాటు లేదు. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకునేదానికి చూసుకుంటాను. చూశారు కదా.
సో ఇవైతే నేను లోకల్లోనే తీసుకున్నానండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే. సో మీతో షేర్ చేసుకుందాం అనుకుని వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఇవైతే ఆన్లైన్ కాదు, అందుకే లింక్స్ అయితే ఇవ్వలేను, ఆఫ్లైన్లో తీసుకున్నాను. అండ్ ఏ తెచ్చుకునే మీతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం కాబట్టి సో మాకు యూజ్ లేనప్పుడు ఎందుకక్క షేర్ చేసుకోవడం అనుకుంటారా? సో వెతికితే ఏ ఊర్లోనైనా ఇంటి దగ్గర కావచ్చు, ఇంటి దగ్గరలోనో పక్కలోనో చిన్న షాపులలోనో పెద్ద షాపులోనే మనం డ్రెస్సెస్ కావాలంటే ఒక మంచి లుక్ రావాలంటే పెద్ద పెద్ద బ్రాండెడ్వి పెద్ద పెద్ద షాపులలోనే తెచ్చుకోవాలని అంటూ ఏముండదండి. నాకైతే సింపుల్గా ఉండడమే ఇష్టము. సో సింపుల్గానే ఒక మంచి క్లాసీ లుక్ అనిపించాలి అంటే నేను పెద్దగా డ్రెస్సెస్ మీద అయితే ఖర్చు పెట్టను. సో ఈ ఐడియా నచ్చుతుంది కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. మీరు అనుకుంటుంటారు కదా డ్రెస్సెస్ అందుకు నేను వేసుకున్నప్పుడు చాలా కాస్టే పడింటాయి అనుకోవచ్చు కదా, అది అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నాకు డ్రెస్ మీద కాస్ట్ తక్కువ పెడతాను and at the same time quality కూడా చూస్తానండి. మనకు దగ్గరలోనే నేను ఇప్పుడు మీకు చెప్పినట్టు పెద్ద పెద్ద మాల్స్కి మాల్స్లలోనే అవసరం లేదండి. ఇంటికాడ ఉండి ఏం చేయాలి అనుకునే వాళ్ళు కావచ్చు, ఇంట్లో పరిస్థితిని బట్టి కావచ్చు, అలాంటి చిన్న చిన్న వాటిని ఎంకరేజ్ చేయండి. సో అందుకనేసి మీరు పెద్ద పెద్ద షాపులకు వెళ్ళేసి వాళ్లకు డబ్బులు అంటే పెద్ద పెద్ద షాపుల కంటే మనం వెళ్ళకపోయినా మిగతా వాళ్ళైనా వెళ్తారు కదా. అలా కాకుండా మీకు తెలిసిన సర్కిల్లో కానివచ్చు, మీ ఫ్రెండ్సే కావచ్చు, మీ రిలేటివ్సే కావచ్చు, ఎవరైనా ఇలాంటి చిన్న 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 వ్యాపారాలు అయితే పెట్టుకుంటారు కదా ఇళ్ళలో, అలాంటి వాళ్ళను అయితే ఎంకరేజ్ చేయండి. ఎక్కడో డబ్బులు పెట్టి తీసుకునే కంటే అరే మన వాళ్ళే తెలిసిన వాళ్ళే ఒక ఇంట్లో స్టార్ట్ చేశారు కదా అనేసి చీరల వ్యాపారమైనా కావచ్చు, డ్రెస్సెస్ వ్యాపారమైనా కావచ్చు, ఏ బిజినెస్ అయినా సరే ఓన్గా ఇండిపెండెంట్గా మనం మనీ ఎర్న్ చేయాలి అనేసి వాళ్ళకు వాళ్ళు అనుకొని కొన్ని కొన్ని బిజినెస్లు అయితే చిన్నటైతే స్టార్ట్ చేసింటారు కదా. సో అలాంటి వాళ్ళని అయితే ఎంకరేజ్ చేయండి. సో ఇదైతే చెప్పడానికే అయితే నేను మీ ముందుకు వచ్చాను. డ్రెస్ విషయానికి వస్తే చెప్తాను, ఇదంతా నలిగిపోయిందండి. వీటిని మార్నింగ్ వాష్ చేయాలి అనేసి ఇంక ఇలా నైటే చూపిస్తున్నాను. నాకు ఏదైనా తీసుకున్న తర్వాత వాష్ చేసి వేసుకుంటాను. సో ఇదంతా నలిగిపోయింది. నెక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు కనిపిస్తుందో లేదో హ్యాండ్స్కు కానీ నెక్కు కానీ ఇలాంటి వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇది ఓన్లీ టాప్సేనండి, టాప్కి అయితే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇట్లా కింద కూడా మీకు కనిపిస్తుందో లేదో టాపు కింద కూడా ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, శారీస్ కూడా ఇలా వస్తుంది కదండి. సో ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ అండి. నెక్ డీటెయిల్ అంతా ఇట్లా వచ్చింది. మంచి జర్దోసి వర్క్ అంటాం కదా మనం, బ్లౌజెస్కి వేయించుకుంటున్నాం కదండి జర్దోసి, అలా వచ్చింది. క్లాత్ అయితే కాటన్ అండి, చాలా బాగుంది. అండ్ స్లీవ్స్కి వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేసి స్లీవ్స్ దగ్గర కూడా మనకు ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు, చాలా బాగుంది కదా.
దీనికైతే లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదండి. కాటన్ కదా, కొంచెం మందంగానే ఉంది, మరీ పతలాగా అయితే లేదు. ఒక వాష్ పడితే ఇంకా కొంచెం మందంగానే అవుతుంది ఈ క్లాత్ అయితే. నెక్ బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో నెక్ దగ్గర చూసారు కదా ఎంత మంచిగా, ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి. చాలా బాగుంది కదా నెక్ అయితే. నెక్ చూసారు కదా ఇలా వచ్చింది. టాప్ అంతా కూడా ఇలా ఉందండి. అండ్ దీనికి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కొంచెం షైనీగా ఉంది క్లాత్, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. హ్యాండ్స్కి అయితే ఎటువంటి వర్క్ అయితే రాలేదు, ఓన్లీ మనకు నెక్కుకే మంచి హ్యాండ్ వర్క్. ఇలా నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది కదా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి కాటన్ అండి, ప్యూర్ కాటన్, చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే. దీనికైతే మనకు లైనింగ్ అయితే ఇచ్చారు. సో నెక్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ టైప్ వచ్చేసి, ఈ టాప్ కూడా ఎంబ్రాయిడింగ్ చాలా బాగుంది. సింపుల్గా క్రీమ్ కలరు టాప్ అంతా ఇలా ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి జస్ట్ ఇలా రెడీమేడ్ లేస్ అనుకుంటా ఇది ఇలా ఇచ్చారు. Three by fourth hands full. So చూసారు కదా నేను తీసుకున్న ఈ ఫోర్ టాప్స్లలో మీకు ఏది నచ్చిందో అనేది కమెంట్ చేయండి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో మరొకసారి మరొక మంచి వీడియో అయితే అయితే మళ్ళీ కలుస్తాను. Thank you for watching. అన్నట్టు ఈ టాప్ కాస్ట్ చెప్పలేదు కదా, జస్ట్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ టాప్స్ కలిపి నాకు ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే పడ్డాయి. ఇంకా ఎలాగో ఇంట్లో మనకు ప్యాంట్లు కానివ్వచ్చు, చున్నీస్ కానివ్వచ్చు ఉంటాయి కాబట్టి ఇంకా జస్ట్ టూ ఫిఫ్టీ ఈ రేంజ్లోనే ఎంత మంచి త్రీ పీస్ సెట్టు మనము ఎంత మంచిగా డిజైన్ చేసుకొని వేర్ చేసుకోవచ్చును అనేది ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అనమాట. వీటికి సంబంధించిన ప్యాంట్స్ కానివ్వచ్చు, చున్నీస్ కానివ్వచ్చు, నా దగ్గర అయితే వేరే వాటికైతే నేను పేరప్ చేసి ఎలా స్టైల్ చేశాను అనేది మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే చూసేద్దరు, ఒక ఐడియా ఉంటుంది కదండి. సో డబ్బులు అనేది ఎవరికి ఊరికైతే రాదు కదండి. ఒక మనకు చూడడానికి బాగుండాలి, క్వాలిటీ కూడా బాగుండాలి, ఒక మంచి లుక్ కనిపించాలి అంటే ఇలాంటి వా కొన్ని కొన్ని ఐడియాస్తో మనమైతే మన డ్రెస్సింగ్స్ విషయంలో కానివ్వచ్చు, శారీస్ కానివ్వచ్చు, ఒక మంచి లుక్ రావాలి అంటే పెద్ద పెద్ద కాస్ట్లు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న చిన్న షాపులలో తీసుకున్న వాటితోనే ఒక మంచి లుక్ అనేది క్రియేట్ చేయొచ్చు. నేనైతే మోస్ట్లీ తక్కువ బడ్జెట్లోనే మంచి RICH LOOK కనిపించేటట్టుగానే నేనైతే అలానే ఆలోచన చేస్తాను. ఇంతకు నా ఆలోచన ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Bye. So ఇప్పుడే డ్రెస్సెస్ అయితే చూపించాను కదా, ఒక పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టైం వచ్చేసి టెన్ ఏమో అవుతుంది అయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోంచేద్దాము. సో వేడివేడిగా రైస్ అయితే చేశాను కదా, అందులోకి ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను రండి. ఎందుకంటే నాకు ఇలాంటి చికెన్ కడ్డీలు అంటే చాలా ఇష్టము. వస్తూ వస్తూ మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి అప్పుడప్పుడు మా హస్బెండ్ ఇలా అయితే తెచ్చిస్తుంటాడు. నేనైతే వేడివేడిగా రైస్ తెచ్చుకున్నాను కదా, వీటితో అయితే ఇప్పుడు కుమ్మేయాలి, నాకు చాలా ఇష్టము. సో రండి మీరు కూడా భోంచేద్దురు.